లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని ఒక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సంతర్పించం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేడతారు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప ఆదర్వై కౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ